హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఆ రోజు అయితే నేను రికార్డ్ చేయలేదు, అమ్మ ఫోన్లో నుంచి రికార్డ్ చేశాను. సో అక్కడక్కడ క్లిప్స్ ఉంటే గ్యాదర్ చేసి అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ నిద్ర లేచి ప్రసాదాలన్నీ అయ్యేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. సో పిల్లలు ఉన్నప్పుడు మనం ఒక టైం అనుకుంటే ఒక టైంకి అయితే అవుతూ ఉంటుంది, ఏం చేయలేము. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఆ దేవుని చేయడానికి అయితే కూర్చున్నాను. నేను కూర్చునేసరికి మా రిషి చెర్రీ కూడా వాళ్ళు కూడా వచ్చేసారు. మా రిషి లాస్ట్ టైం నేను చేసినప్పుడు కూడా నేను చేస్తానమ్మా అని తను కూడా చేశాడు క్యూట్గా. సో తను ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని తను కూడా కాస్త పిండి అయితే ఇచ్చాను, సున్నిపిండి. సో తను కూడా నేను ఎలా చేస్తున్నాను అలా చూసి అయితే చేయడం స్టార్ట్ చేశాడు. ఇంకా మా చెర్రీని అసలు పట్టలేకపోయాము, వాటర్ అయితే వాటర్ పోస్తాడు, అదేదో తినేదానికి ఏదో చేస్తున్నాను అని దాన్ని కావాలి అని ఒకటే అల్లరి. తను పెట్టుకొని ఎలాగో ఒకలాగా ఫైనల్గా ఆ వినాయకుడిని అయితే ప్రిపేర్ చేశాను. ఎలా వచ్చింది అన్నది చూసి కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను అంత ఎక్స్పర్ట్ అని చెప్పాను, కానీ ఏదో నాకు వచ్చిన దాంట్లో నేనైతే అలా తయారు చేశాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకుంటాను. అలా సింపుల్గా అయితే సున్నిపిండితో వినాయకుడిని అయితే ఇంట్లోనే నేనే చేసి అయితే పూజ చేసుకున్నాము. చాలా క్యూట్గా వచ్చాడు, నాకైతే బాగా నచ్చింది. లాస్ట్ టైం కూడా అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నాను వినాయక చవితి అప్పుడు. అప్పుడైతే చెర్రీ చిన్న పిల్లోడు. సో ఇప్పుడు తను కూడా ఏదో చేయడానికి ట్రై చేసి నాతో పాటు కూర్చొని చూస్తూ ఉన్నాడు. అసలు తను యాక్చువల్గా ఏంటనుకుంటున్నా అంటే ఏదో తినేదాన్ని చేస్తున్నాను దాంతో వచ్చి కూర్చున్నాడు. యాక్చువల్గా ప్రతి సంవత్సరం మా నాన్నే బంకమట్టితో అయితే చేసి పూజించుకునే వాళ్ళం. బట్ నేను చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలా సున్నిపిండితో అయితే చేస్తూ ఉన్నాను. వినాయకుడిని నేను చేశాను, ఆ పక్కనున్న ఎలుక మా ఆయన చేశారు. ఇంకా రైట్ సైడ్ ఉన్నది రిషి అయితే చేశాడు. ఇంకా తను డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక తన తను చేసింది కూడా అక్కడైతే పెట్టి పూజించాము. ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఉండేది కార్డ్బోర్డ్తో నేనే నా చేతులతో ప్రిపేర్ చేశాను. బాగా వచ్చింది. బట్ నేను ఒకలాగా అనుకున్నాను, బట్ అప్పటికి టైం సరిపోలేదు. ఇంకా చకచక ఎలా వచ్చిందాన్ని అలా అయితే సెట్ చేశాను. యాక్చువల్గా ఫ్రూట్స్ అంతా హ్యాంగ్ చేసి ఇంకా చాలా ప్లాన్ చేసుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. ఇంకొకటి సైడ్స్లో పెట్టడానికి అరటిగెల అవంతా తీసుకొస్తే మా చెర్రీ మొత్తం చింపి రకరకాలు చేశాడు. ఇంకేం చేయలేక ఉన్న వాటితో అలా అలంకరించి అయితే పెట్టేశాము. తర్వాత ఇక్కడ నేను చేసిన ప్రసాదాలన్నీ దేవుడికి. నార్మల్గా అన్ని పండుగలు బాగానే సెలబ్రేట్ చేసుకుంటాం, కానీ వినాయక చవితి అనేసరికి ఒకలాంటి ఒక స్పెషల్ ఫీలింగ్ అయితే ఉంటుంది. నాకైతే ఈ వినాయక చవితి వచ్చినప్పుడు ఎన్ని మెమరీస్ గుర్తొస్తాయో. అంటే టెన్త్ దాకా ఇంటి దగ్గరే ఉండి చదువుకునే చదువుకున్నాము. తర్వాత హాస్టల్కి వెళ్ళిపోయి ఇంకా మొత్తం స్టడీసు జాబ్ అంతా హాస్టల్లోనే ఉండేదాన్ని. ఎప్పుడు వినాయక చవితి వచ్చినా హాస్టల్లో వాళ్ళు వన్ డే టూ డేస్కి అసలు ఇంటికి పంపారు కదా. నార్మల్గా మేము ఉన్న హాస్టల్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉండేది. వన్ డే వస్తే అసలు పంపించేవాళ్ళు కాదు. వినాయక చవితిని హాస్టల్లోనే గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవాళ్ళు. బట్ నాకెందుకో ఇంటికి వెళ్ళాలి, అక్కడ సెలబ్రేట్ చేసుకోవాలన్న ఫీలింగు. ఎన్ని నాటకాలు ఆడి అబద్ధాలు చెప్పి ఏదో ఒక రీజన్స్ చెప్పి వార్డెన్స్కి పర్మిషన్ తీసుకొని వినాయక చవితికి అలా వన్ డేకి వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి.
మామూలుగా ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ అలా పెట్టి ఫిఫ్త్ డేను థర్డ్ డేను నిమజ్జనం చేస్తారు కదా. అలా వెళ్ళేటప్పుడు అన్ని వీధుల్లో వినాయకుడి బొమ్మలు చూస్తూ పోతూ అలా కంట్లో నీళ్ళు గారేటివి. నాకైతే చాలా బాధగా అనిపించేది. బట్ ఇంకా తప్పదు, వెళ్ళిపోవాలి. వన్ డేనే ఉండేది వినాయక చవితి. హాస్టల్స్లో కూడా బాగానే సెలబ్రేట్ చేస్తారు. బట్ అదేంటో ఇంటికి వెళ్ళేసి వస్తే అదొక తెలియని డీప్ సాటిస్ఫాక్షన్ ఉండేది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ వన్ డే కోసం కొన్ని థింగ్స్ అయితే తీసుకొచ్చుకునే వాళ్ళం. అంటే నచ్చిన బుక్స్ ఇలా ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి వాటికి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టి దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ తీసుకెళ్ళే వాళ్ళం. అలా ఏదైతే పెడతామో అది మనకు బాగా వస్తుంది, అంటే ఏ బుక్స్ అయితే పెడతామో అది బాగా మనకు చదువు వస్తుంది అన్న నమ్మకంతో పెట్టుకునే వాళ్ళం. సో ఇప్పటికీ మీరు ఎవరైనా అలా పెడతారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడైతే దేవుడికి చేసిన ప్రసాదాలన్నీ నైవేద్యంగా పెడుతూ ఉన్నాము. ఆ రోజు మేము ఏమేం చేసాము అంటే ఆవిరి కుడుములు వినాయక చవితికి ఖచ్చితంగా చేసేటివి అవి మా సైడు ఉండ్రాళ్ళు ఆవిరి కుడుములు చేస్తాము. అలానే సుగీలు, మా సైడు సుగీలు అంటాము, పూర్ణం బూరెలు అంటారు కొన్ని ఏరియాస్లో అవి, వడలు, బెల్లం సాదం, పులిహోర, అలానే చిక్కుడుకాయ తాలింపు, ఆబ్వియస్గా వైట్ రైస్, సాంబార్, రసం, పెరుగు, శనగలు, పాయసం, ఇలా అన్ని రకాల వంటలు అయితే చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి అయితే ఆ రోజు పూజ చేసుకున్నాం. ఇంకా వినాయక చవితికి కొన్ని ఫ్రూట్స్ స్పెషల్గా పెడతాం కదా, ఎలక్కాయలని, చెరగడలు, స్వీట్ కానీ ఇలా అంటే మొక్కజొన్న ఇవన్నీ అవన్నీ హ్యాంగ్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు అస్సలు టైం కుదరలేదు. ఇంకా అందుకే వాటిలో అలా బౌల్స్లో పెట్టయితే పెట్టేసాము. మీ సైడు వినాయక చవితికి ఏది ఖచ్చితంగా చేస్తారు ప్రసాదంగా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా సైడ్ అయితే వినాయక చవితికి ఖచ్చితంగా ఆవిరి కుడుములు అయితే చేస్తాము. ఆవిరి కుడుములైనా పూర్ణం కుడుములైనా ఏవైనా ఖచ్చితంగా అయితే చేస్తాము. ఆ రోజు నార్మల్గా ఎప్పుడైనా ఫెస్టివల్స్ కానీ ఇలా ఏమైనా వచ్చినప్పుడు దేవుడికి ప్రసాదాలు చేసి సపరేట్గా తీసి పెట్టేసి పిల్లలకైతే పెట్టేస్తూ ఉంటాను. సో పూజ ఏదొక మీరు తినొద్దండి, తినకూడదని అయితే నేనైతే చెప్పను, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, సో వాళ్ళు ఉండలేరు కాబట్టి వాళ్ళకైతే పెట్టేస్తూ ఉంటాను. మనిషి పుట్టినప్పటి నుండి ఇదైతే సిక్స్త్ వినాయక చవితి. తను పుట్టినప్పుడు ఫస్ట్ సిక్స్త్ మంత్ ఉన్నప్పుడు తనకి ఫస్ట్ వినాయక చవితి అయితే వచ్చింది. అమ్మ ఇక్కడైతే హారతిస్తుంది. చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను, ఎందుకో ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు అది గుర్తొచ్చింది, మెమరీగా ఉంటుందని అయితే ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడైతే ఎక్కడైతే స్టిల్స్ ఇస్తున్నాడు ఫొటోస్కి, ఎంత క్యూట్గా అనిపిస్తూ ఉంది నాకు ఈ రెండు ఇలా పక్క పక్కన పెట్టి చూస్తున్నప్పుడు. కొన్ని కొన్ని అయితే అలా మేము ఇంకా తన సెకండ్ వినాయక చవితి కూడా అమ్మ మా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము. థర్డ్ వినాయక చవితికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం, కానీ అప్పుడు పూజ జరిగేటప్పుడు సంథింగ్ తను నిద్రపోతున్నాడు, అప్పుడైతే ఏ పిక్ అయితే తీయలేదు. చెర్రీ నా కడుపులో ఉన్నాడు. సో కొన్ని కారణాల వల్ల అయితే అప్పుడైతే వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోలేదు. ఫిఫ్త్ వినాయక చవితి అప్పుడు మళ్ళీ చెర్రీ డెలివరీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో అప్పుడు కూడా కొన్ని పిక్స్ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తాను లాస్ట్లో. అలానే ఇదైతే సిక్స్త్ వినాయక చవితి. సో ఇది కూడా ఒక మెమరీ లాగా ఉంటుందని అయితే ఇలా వీడియో లాగా అయితే క్రియేట్ చేసి మీలో ఎంతమందికి మెమరీస్ని క్రియేట్ చేసుకోవడం అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అనే కాదు, నార్మల్గా అంతకు ముందు కూడా అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా ప్రతిదాన్ని ఒక మెమరీ లాగా క్రియేట్ చేసి పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా చాలా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర. సో ఇదైతే సెకండ్ వినాయక చవితి.
సో అప్పుడు కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీసాను, అది కూడా ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను. సో నేను ఇంతకుముందు చెప్పినట్టు థర్డ్ వినాయక చవితి అప్పుడు పిక్ అయితే మిస్ అయింది. ఫోర్త్ వినాయక చవితి అప్పుడు కొన్ని కారణాల వల్ల సెలబ్రేట్ చేసుకోలేదు. ఫిఫ్త్ వినాయక చవితి అప్పుడు చెర్రీ అయితే పుట్టేస్తున్నాడు, సో అమ్మ వంటలో ఉన్నప్పుడు. సో అప్పుడు పిక్స్. ఇది మా రిషికి సిక్స్త్ వినాయక చవితి, మా చెర్రీకి సెకండ్ వినాయక చవితి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం ఒక పిక్ తీసుకుందాం అయితే బయట వచ్చి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.